అందరూ కూడా విలేజ్లో తిరిగేటప్పుడు ఇప్పుడు ఒకటి నేను చెప్పింది అన్ని కూడా రేపు మీ ప్యాంప్లెట్ ద్వారా, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే అమలు పరుస్తాం అవన్నీ ప్యాంప్లెట్ ద్వారా మీకు ఇస్తాం. అవన్నీ కూడా డోర్ టు డోర్కి డిస్ట్రిబ్యూషన్ చేయాలా. మొన్న వాటర్ వెరిఫికేషన్ ఎలా చేశారో, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఎలా చేశారో, అలాగే రేపు జరగబోయే ప్రక్రియ కూడా అందరూ బాధ్యతగా తీసుకుంటారని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరు మంచి మాటలు నమ్మకండి. అలాగే విదేశీ విద్య, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మీరు హామీ ఇవ్వండి. ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉంటే 29 కోట్ల రూపాయలు వైసీపీ వాళ్ళ ఇంట్లో కూడా వైద్యానికి కూడా 29 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చాం. అలాగే డ్రింకింగ్ వాటర్ ఇంటింటికి కూడా మంచినీటి కూడా ఫ్రీగా ఇస్తాం, ఇంటింటికి కూడా ఫ్రీగా ఇస్తాం. అలాగే చెత్త పన్ను తొలగిస్తామని కూడా చెప్పండి. జీవీఎంసీ పరిధిలో చెత్త పన్ను కూడా రేపు జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి గెలుస్తారు, ఉమ్మడి ప్రభుత్వం వచ్చి తీరుతుంది, కంపల్సరీ వచ్చినంటే చెత్త పన్ను కూడా తొలగిస్తామని కూడా మీరు డైరెక్ట్ ఇంటింటికి వెళ్ళి కూడా చెప్పండి. అలాగే ఇప్పటి వరకు ఉన్న శానిటేషన్ కంటే ఇంకా అభివృద్ధి చేసే బాధ్యత ఉమ్మడి ప్రభుత్వంపై ఉందని మీరు కూడా మీ టౌన్లో తిరిగినప్పుడు ప్రతి వీధిలో చెప్పండి. ఒకటే చెప్పండి, ఇక్కడ అందరిది ఒకటే కులం, తెలుగుదేశం బీజేపీ జనసేన ఒకటే కులం, జనసేన తెలుగుదేశం ఒకటే సింబల్. ఏంటి జనసేన తెలుగుదేశం బీజేపీ? బాబా ప్లీజ్ ప్లీజ్ సౌండ్ వద్దు. జనసేన తెలుగుదేశం బీజేపీ ఒకటే ఎమ్మెల్యే అభ్యర్థి సైకిల్. చెప్పాలి ఒకసారి గట్టిగా గట్టిగా, మరొకసారి మరొకసారి. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.
ఈరోజు రాష్ట్రంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతా ఉంది. ఏవైతే గతంలో 2014లో ఈ మూడు పార్టీలు కలిపి రాష్ట్రంలో ఒక అధికారానికి వచ్చి రాష్ట్రం విభజన చట్టం ద్వారా విడిపోయినప్పుడు ఈ ముగ్గురు కలయికే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఆ విభజన లోటును భర్తీ చేసే కార్యక్రమం ఏదైతే జరిగిందో, తర్వాత ఈ కలయిక మళ్ళీ విడిపోయినాక 2019 ఎంత నష్టం పడ్డామో, ఎంత నష్టపోయామో అన్నది ఇప్పుడు చూస్తా ఉన్నాం. ప్రజలకి మేలైనటువంటి సేవ చేయలేదు. రైతు భరోసా అని చెప్పి కేంద్రం నుంచి ప్రధానమంత్రి గారు అనౌన్స్ చేసి వారు 7,000 కోట్లు, 7,000 రూపాయలు ఒక్కొక్క రైతుకి, 3 విడతలు 6,000 రూపాయలు ఇస్తే ఈయన 13,000 రూపాయలు ఇస్తానని చెప్పి వాళ్ళందరూ ఏమనుకున్నారు, ఈ 6,000 ప్లస్ 13,000 మొత్తం 19,000 ఎంత అవుతుంది అని 6,000 మొత్తం 18,000 ఇచ్చింది 18,000 ఆయన ఇస్తానని ప్రకటించారు. కానీ ఎప్పుడైతే కేంద్రం 6,000 ఇస్తే దానికి తోడుగా ఇంకొక 2,500 విడతలు చేర్చి వారు ఇచ్చారు తప్పితే పూర్తి స్థాయిలో అమలు చేసే కార్యక్రమం చేయలేదు. బోర్డు మట్టుకు ఈయన ముఖ్యమంత్రి గారి బోర్డు ఉంటుంది కానీ అక్కడ మోడీ గారి బొమ్మ ఉండదు. అక్కడ ఈ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా గత 5 సంవత్సరాలుగా సామాన్య ప్రజలకి రేషన్ కార్డు మీద వచ్చే బియ్యం ఉచితంగా కేంద్రం నుంచి వస్తే నిరుపేదలకి అది నేనే ఇచ్చానని గొప్పలు చెప్పుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే ఒక 2 నెలల తర్వాత ఎలాగ ఖాళీ అవుతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రకంగా అధికారాన్ని ఇస్తే దోపిడీ చేయొచ్చారు ఒక పుస్తకం రాస్తే మంచి లోపల ఎక్కడో కూర్చొని ఆ పుస్తకం పాఠ్యాంశంగా పెట్టుకొని ఈ రకంగా దోపిడీ చేయకూడదు అధికారం వస్తే అనేసి మనం పాఠ్యాంశం పెట్టాల్సిన అవసరం ఉంది. అన్ని రకాలుగా దోపిడీ జరుగుతూ ఉన్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నా దాని వెనక స్వార్థం, స్వలాభం. ఆఖరికి ఆ తిరుపతి బాలాజీ స్వామి, వెంకటేశ్వర స్వామిని కూడా వీళ్ళు వదిలిపెట్టలేదు. అక్కడ కూడా నిత్యం చూస్తూ ఉంటే రోజు ఏ రోజు ఏ రకంగా ఏం జరుగుతుందో తెలియదు. ఈరోజు రాష్ట్రంలో భూములు చూస్తూ ఉంటే చూసాం, ఇక్కడే మన నియోజకవర్గంలో చూసాం, విస్సన్నపేట కానీ ఇంకా ఇతర చోట్ల ఎంతో మా జన సైనికులు కానీ వీళ్ళందరూ కూడా పోరాటం చేశారు. దాని మీద మాకు కేసులు కూడా పెట్టేసుకున్నారు. అదేవిధంగా తెలుగుదేశం కూడా పోరాటాలు చేశారు. అభివృద్ధి చూస్తే ఏ ఒక్క అభివృద్ధి కూడా లేదు. అసలు శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ ఏమైనా అధికారం ఉంటే కదా అక్కడ. కేవలం ఒకే ఒక నియంతృత్వ పాలనలో మనం హిట్లర్ పరిపాలన ఎలా ఉంటుందనేసి మనం చరిత్రలో చదువుకున్నాం తప్పితే ఈ రకంగా ఉంటుందేమో అనేసి ఇప్పుడు చూస్తే తెలుస్తూ ఉంది. ఈ రకంగా బానిస బ్రతుకుల్లా ఉంది అక్కడ. మీరు ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడగండి, కొంతమంది దోపిడీ చేసే వాళ్ళని తప్పితే ఎవరైనా సంతృప్తితో ఉన్నారో చెప్పండి. ఈ రోజు ఆ పార్టీ ఓటమికి ముందు నిలబడి ఆ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసేది ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అనేసి మరొకసారి చెప్తా ఉన్నాను.